హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో హైబ్రిడ్ బంతి అండి. ఒక్కొక్క మొక్క 10 రూపాయలు పడ్డది. మామయ్య పట్టుకొచ్చారు. ఇవి 47 మొక్కలండి. ఇంతింతే ఉంటాయి ఈ సైజు. ఇవి ఇలా తెచ్చారు నిన్న, ఇలా పెట్టి వదిలేసాము. ఇప్పుడు కవర్లో ఒక్కోటి ఉడుస్తామండి. ఇలా కవర్లో మట్టి వేసి ఉంచారు. ఇలా ఒక్కోటి వేసామనుకోండి పెద్ద పువ్వులు పూస్తాయి. పోయిన సంవత్సరం వేసాం, చాలా బాగా పూసాయి పువ్వులు. నా వీడియోలో ఉంటాయి చూడండి.